మరికొద్ది గంటల్లో మేషరాశి జాతకులు ఒక విషయంలో క్లారిటీ వచ్చేస్తుంది. అస్సలు భయపడవద్దు. ఏం జరగబోతుంది అనే వివరాలు తెలుసుకుందాము. ఎక్కడి నుంచో మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, లేదా వివాదానికి సరిపడా సమాధానం కావచ్చు, లేకపోతే ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో ఉన్న సమస్య కావచ్చు, ఉద్యోగంలో గుర్తింపు కోసం మీరు చేస్తున్న ప్రయత్నంలో ఒక క్లారిటీకి వచ్చే అవకాశం ఉంది. రావాల్సిన మొండి బకాయి వస్తుందా లేదా, రావాల్సిన మొండి బకాయి వస్తుందా లేదా, లోన్ శాంక్షన్ అవుతుందా లేదా, ఈ విధంగా ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉంటుంది. ఈ రాశి జాతకులకు కూడా అటువంటి సమస్య ఉంది. అయితే ఆ సమస్యకు తగ్గ క్లారిటీ అనేది మరికొద్ది గంటల్లో వచ్చేస్తుంది. సందిగ్ధంలో అస్సలు ఉండదు. సాధ్యమైనంత వరకు నూటికి తొంభై శాతం మాత్రం మంచి ఫలాలే కనిపిస్తున్నాయి. అయితే మీరు చేయవలసిన దానిలో నూటికి రెండు వందల శాతం కష్టపడండి. మీ పని ఎవ్వరికి అప్పగించొద్దు. మీ పనులలో ఎవరి జోక్యం తట్టుకోవద్దు. అలాగే ఎవరి విషయంలో జోక్యం చేసుకోవద్దు. వచ్చే అవకాశాలు వచ్చేటటువంటి ప్రతి ఒక్క విషయము ఎవ్వరికీ షేర్ చేయొద్దు. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. ఇంకా ఇతర సందేహాలు సమస్యలు ఉంటే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.